Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అదృష్టాన్ని తెచ్చే పుట్టిమచ్చలు మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనుషుల జీవిత చక్రాన్ని తెలియజేయటంలో పుట్టిమచ్చలకు ప్రత్యేక స్థానం ఉంది. వ్యక్తుల యొక్క స్వరూప స్వభావాలను గుర్తించటంలోనూ పుట్టిమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తాయట. శరీరంపై ఆయా స్థానంలో కనిపించే ఈ పుట్టిమచ్చలు అందాన్ని పెంచటమే కాకుండా అదృష్ట దురదృష్టాలకు కూడా సంకేతాలుగా పనిచేస్తాయని తెలుస్తోంది. అయితే ఈ విషయంలో ఎవరి నమ్మకాలు వారివి. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరువేరు ఫలితాలను ఇస్తాయట. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితాలు ఉంటాయని నిపుణులు సూచిస్తున్నారు. అయితే మనుషుల శరీరం మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మానవ దేహంలోని కొన్ని ప్రదేశాలలో పుట్టిమచ్చలు ఆ వ్యక్తిని అదృష్ట యోగాన్ని ఇస్తాయని పుట్టిమచ్చల శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శరీరంలోని వివిధ భాగాలలో పుట్టిమచ్చల స్థానం ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి శుభ మరియు అశుభ సంకేతాలను సూచిస్తాయంటున్నారు. ఛాతి మధ్యలో పుట్టిమచ్చ. ఛాతి మధ్యలో పుట్టిమచ్చ ఉంటే అది ఎంతో అదృష్టదాయకం అంటున్నారు నిపుణులు. ఈ ప్రాంతంలో పుట్టిమచ్చ ఉన్న వ్యక్తులకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట. వారి యొక్క సంపద, శ్రేయస్సు పెరుగుతుందట. ఈ వ్యక్తులు సమాజంలో విభిన్నమైన గుర్తింపును పొందుతారు. వీరు ప్రణాళికలను రచించటంలోనూ మరియు వ్యూహాలను పన్నటంలోనూ ఆరితేరి ఉంటారట. పెదవుల కింద పుట్టిమచ్చ. పెదవుల కింద పుట్టిమచ్చలు ఉన్న వ్యక్తులకు ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయత ఎక్కువగా ఉంటుందట. ఎవరినైనా అభిమానించినా, ప్రేమించినా హృదయపూర్వకంగా చేస్తారట. ప్రేమను పంచటంలోనూ వీరికి వీరే సాటి అని పుట్టిమచ్చల శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నుదుటికి ఎడమవైపున పుట్టిమచ్చ. నుదురుకు ఎడమవైపు పుట్టిమచ్చ ఉంటే వ్యక్తులు ఎంత సంపాదించినా ఆ సంపాదన నిలవదట. అనవసరమైన ఖర్చుల రూపంలో ధనం వెళ్ళిపోతుందట. రెండు కనుబొమ్మలపై పుట్టిమచ్చ. రెండు కనుబొమ్మలపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుందట. అలాగే వీరికి పెళ్లి కూడా త్వరగానే అవుతుందట. మంచి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి భార్యగా వస్తుంది. భార్య వల్లనే అదృష్టం కలిసి వస్తుంది. కుడి అరచేతిలో పుట్టిమచ్చ. కుడి అరచేతిలో ఉన్న పుట్టిమచ్చ వ్యాపారాలలో విజయానికి సానుకూల సంకేతమట. అటువంటి వ్యక్తులు వారి కెరియర్ ప్రారంభంలో కీర్తి మరియు ఆర్థిక శ్రేయస్సును సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక కుడి కనుగుడ్డుపై పుట్టిమచ్చ ఉంటే తాత్విక ఆలోచనపరుడై ఉంటాడు. అధికమైన తెలివితేటలు ఉంటాయట. నుదుటికి కుడివైపున పుట్టిమచ్చ ఉంటే స్థిరంగా డబ్బు సంపాదన పెరుగుతుందట. కానీ అరుదుగా కొన్ని సందర్భాలలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారట. కుడి కనతపై, ఎడమ కనతపై, కుడి కన్ను రెప్పపై, కుడి కన్ను లోపలి భాగంలో పుట్టిమచ్చలు ఉంటే ధనయోగం కలుగుతుందట.
ముక్కు కుడి భాగంలోనూ, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతులను చేస్తాయట. ఇక శరీరంపై పుట్టుమచ్చలు ఏ రంగులో ఉన్నాయనే విషయం కూడా చాలా ముఖ్యము. సాధారణంగా పుట్టిమచ్చలు నల్లగా ఉంటాయి. మరికొన్ని ఎరుపుగాను, ఆకుపచ్చగాను, తేనె రంగుగాను, పసుపు పచ్చగాను, గంధపు రంగుగాను ఉంటాయి. ఇందులో ఆకుపచ్చ, ఎరుపు రంగులతో కూడిన పుట్టుమచ్చలు కలిగిన వారికి అధిక శుభాలు కలుగుతాయట. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.